Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా చేయూత కొత్త పథకం అయితే ప్రారంభించారు కాబట్టి ఈ పథకం ద్వారా ఎంతమందికి డబ్బులు వస్తున్నాయి అని వచ్చేసి మనకైతే ఈ రోజున మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ఈరోజు ప్రారంభిస్తున్నామని రేపని చాలా రోజుల నుంచి పెండింగ్ అయితే పెట్టారు కదా. ఇప్పుడు ఫైనల్గా మనకైతే పథకం అయితే ప్రారంభించారు కాబట్టి ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది, నిజంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు వస్తుందా మన కాంగ్రెస్ ప్రభుత్వం తరపున? అలాగే వికలాంగులు సోదరులు ఉంటే వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు వస్తున్నాయని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా అయితే వస్తున్నాయి వాటి గురించి మనం అయితే తెలుసుకుందామండి. ఒక్కసారి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో కొన్ని పథకాలు అయితే ప్రారంభించారు కదా కాంగ్రెస్ ప్రభుత్వం తరపున. ఇప్పుడు ఆసరా చేయూత పథకం ఎప్పుడు ప్రారంభిస్తారని మనలో చాలామంది ఎదురైతే చూస్తున్నాం కదా. ఎందుకంటే ప్రభుత్వం మారి దాదాపు రెండు సంవత్సరాల దగ్గరికి అయితే వచ్చేస్తుంది. రెండు సంవత్సరాలు వచ్చినా సరే చేయూత పథకం ఎందుకు ప్రారంభించలేదు? ఇటు వృద్ధులకి ఒంటరి మహిళలకి ఆర్థికంగా సాయంగా ఎప్పుడూ ఉంటామని గతంలో మాట ఇచ్చారు, మళ్ళీ ఎందుకు చేయట్లేదు చాలామంది ప్రశ్నిస్తున్నారండి. సో ఇప్పుడు వచ్చేసి మనకైతే సీతక్క గారు ఆసరా చేయూత పథకం గురించి మనకైతే ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఎవరైతే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉన్నారో వాళ్ళకి నాలుగు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం తరపున అయితే వచ్చేస్తుంది. ఎవరైతే వికలాంగులు సోదరులు ఉంటారో వాళ్ళకి ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని చెప్పాం కదా గతంలో, ఇప్పుడు ఐదు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తున్నాం. ఎందుకంటే ఆర్థికంగా కొంచెం వెనుకబడి అయితే ఉన్నాం. ఇంకా మనకైతే ఆర్థికంగా బాగుంటే గతంలో చెప్పిన విధంగా చేసేటోళ్ళం, కానీ ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా సరే పథకం ప్రారంభించారు కాబట్టి దానికోసమే కొంచెం డబ్బులు అయితే తగ్గించి మన ఖాతాలో అయితే డబ్బులు జమ చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. ఈ లెక్క ప్రకారం చూసుకుంటే మన తెలంగాణలో అన్ని జిల్లాలున్న ఎవరైతే పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా పెన్షన్ దాన్ని ఇప్పుడు రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే కొత్త పథకం అయితే ప్రారంభించారు. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఎవరైతే గతం నుంచి పెన్షన్ పొందుతున్నారో వాళ్ళందరికీ అయితే వచ్చేస్తాయి. ఇంకపై ఏదైతే కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకైతే అస్సలు డబ్బులు రావట్లేదని బాధపడుతున్నారో సో వాళ్ళకు కూడా ఒక గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఈ జూలై నెలలో వాళ్ళ సంబంధించిన అప్లికేషన్స్ అన్నీ చెక్ చేసిన తర్వాత అధికారులతో మాట్లాడిన తర్వాత వచ్చే నెల నుంచి కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు కూడా డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. జై హింద్.